హలో అందరికీ నమస్తే, నేను మీ వాణిరెడ్డి. ఆల్మోస్ట్ 1 ఇయర్ గ్యాప్ వచ్చిన తర్వాత ఇంకేం వీడియోస్ చేస్తాలే అని అనుకున్నాను. బట్ కొంతమంది నన్ను చెయ్యి, నీ వాయిస్ బాగుంటుంది, నీ వీడియోస్ కోసం మేము వెయిట్ చేస్తున్నామని నా ఫ్యాన్స్ ఉన్నారనుకోండి. సో వాళ్ళ కోసం నేను అనేసి ఇంకా నేను కొంచెం టైం కేటాయించి ఇలా వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఇక నుండి ఫ్రీక్వెంట్గానే వీడియోస్ వస్తాయి, సో వెయిట్ చేయండి. ఇంకా ఈ ఇండ్లు చూపిస్తున్నాను కదా, ఆల్మోస్ట్ ఇది 200 ఇయర్స్ ఓల్డ్. మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళ ఫాదర్ ఫాదర్ కట్టించిన ఇల్లు అనమాట. సో ఈ ఇంట్లో ఎన్నెన్ని మెమరీస్ ఉంటాయి, ఎన్ని జనరేషన్స్ ఉన్నారు, అండ్ అలాగే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ హ్యాపీనెస్ అంతా కూడా ఆ ఇంట్లోనే మేము ఎక్కువగా షేర్ చేసుకున్నాను. నేను 2006 వరకు ఆ ఇంట్లోనే ఉన్నాము. ఎందుకంటే మాది ఉమ్మడి కుటుంబం అనమాట. మా ఫాదర్ వాళ్ళు 6 మెంబర్స్, మా గ్రాండ్ పేరెంట్స్ 4 మెంబర్స్. సో అలా అనమాట. సో అంత పెద్ద ఫ్యామిలీలో మేమందరము ఈ ఇంటితో ఎలాంటి ఎమోషన్స్ని మేము క్యారీ చేసుకుంటున్నాం అన్నది చాలామందికి ఉంటాయి అనుకోండి. బట్ నాకు ఎందుకో ఇది చాలా పర్సనల్గా ఫీల్ అవుతూ ఉంటాను. నేను మా హోమ్ టూర్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొన్ని వర్డ్స్ పెట్టాను కదా, ఆ వర్డ్స్ అన్నీ కూడా మా రాయలసీమ ఏరియా నంద్యాలలో అందరూ వాడుక భాషలో వాడే పదాలనే పెట్టాను. మేము కొన్ని ఇన్స్టాలో నేను పెట్టాను, ఆల్మోస్ట్ 2 మిలియన్స్ రీచ్ వచ్చిందనమాట ఈ వీడియోకి. సో చాలా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతుంటాను, ఓ చాలామందికి ఇలాంటి ఇల్లులే నచ్చుతాయా అనేసి. సో అదనమాట సంగతి. బట్ యూట్యూబ్లో కూడా హిట్ అవుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది మేము అసలు చూడలేదు, ఇలాంటి వర్డ్స్ ఉన్నాయని అసలు తెలియదు అని అంటున్నారు. బట్ మేము చాలా లక్కీ అనమాట, ఇలాంటివన్నీ కూడా మేము చూసాము, ఎంజాయ్ చేసాము, అండ్ ఇంకా ఈ ఇంటిని కూడా ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇలాంటి మట్టి మిద్దెలు కట్టాలంటే అలాంటి ఆర్కిటెక్చర్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరనుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇల్లులన్నీ కూడా రాళ్ళు అండ్ మట్టి, సున్నం వాటితోనే కట్టేవాళ్ళు. అండ్ పెద్ద పెద్ద స్తంభాలు, దూలాలు, అంత పెద్ద హెవీగా ఉన్న వాటిని పెట్టి ఇల్లులు కట్టేవాళ్ళు. ఇల్లు అంటే ఒక ఎమోషన్ అప్పటికి ఇప్పటికే. కాకపోతే ఇప్పుడు కట్టుకున్న ఇల్లులు కొన్ని ఏళ్ళ పాటే, ఒక 50 ఏళ్ళు 70 ఏళ్ళ కన్నా ఉండదు, ఇంకా మ్యాక్సిమం 100 ఇయర్స్ తర్వాత ఉండవు. బట్ ఇలాంటి ఇల్లులు కడితే కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ పాటు ఆ ఇల్లులు అలానే ఉండేవన్నమాట. సో ఇదనమాట మా ఇంటి గురించి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.